Hello, welcome to our channel Neelaveni Vlogs. నమస్తే అండి, నేను మీ నీలవేణిని. ఈరోజు మన వీడియో ఒక స్పెషల్ అండి. అదేంటనేది చివరి వరకు చూడండి, తెలుస్తుంది. ఈ ప్యాకెట్లు ఏంటి, వెజిటేబుల్స్ ఏంటి అనుకుంటున్నారా? బిర్యానీ రెడీ చేస్తున్నామండి. నేను కాదండి, మా పాప చేస్తుంది. సింపుల్గా చేసుకోవచ్చు. ఒక గరిట నూనె వేసి అల్లం పేస్టు, చెక్క లవంగం, ఆనియన్స్, మిర్చి వేసిందండి. టమోటో, బంగాళదుంప, కొంచెం గరం మసాలా, స్మెల్ కోసమేనండి. ఎక్కువ మసాలా ఏమి ఉండదండి, చాలా బాగుంటుంది. ఇలా ఈజీగా చేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం పుదీనాకేసిందండి. ఇది తనే రెడీ చేస్తుందండి. చాలా సింపుల్గా చిన్నపిల్లలు కూడా చేసుకునేట్లు చేసుకుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అవి కొంచెం వేగినాక వాటర్ పోసేసిందండి. ఆ వాటర్ తగ్గ రైస్ వేస్తుందండి. దాంట్లో రైస్ వేసేసి విజిల్ పెట్టిందండి. రెండు విజిల్స్ చాలండి. గుమగుమలాడుతూ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇంతేనండి, చాలా సింపుల్. కొంచెం ఎసరు తగ్గింది అనుకుంటా, లైట్గా కొంచెం అడుగంటిందండి. మొత్తం బేషన్లో వేసుకొని కలుపుకుంటుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా బాగుందో. అన్నీ ప్యాకింగ్ చేస్తుందండి. ఒక్కొక్క కవర్లో మూడు గరిటెల చొప్పున వేస్తుందండి. ఇవన్నీ పేదవాళ్ళకి డొనేట్ చేయటానికని తను సొంతగా చేసుకుందండి, తనకు వచ్చినట్లు. కానీ తిన్నోళ్ళందరూ చాలా బాగుందండి అని అని చెప్పి అన్నారు. కొత్త బిర్యానీ ఇవ్వటం బాగోదని చెప్పి మజ్జిగ ప్యాకెట్లు ఇచ్చిందండి. ఈరోజు మా పాపకు బర్త్డే అండి, అందుకని ఇవన్నీ స్పాన్సర్ చేయాలనుకుంది. తనే స్వయంగా వండి ప్యాకింగ్ చేసి పంచిందండి. Thank you for watching.